అలాంటి వారు మీరు ఇంత బిజినెస్, మేము విన్నది ఏంటంటే గోవా వరకు బిజినెస్ మెయింటైన్ చేసేంత వరకు ఉంది మీకు అని చెప్పేసి, అలా ఎలా స్టార్ట్ అయింది మ్యామ్ మీ జర్నీ?
అంటే
ఓకే.
పదహారు సంవత్సరాలకి మా పెద్ద బాబు పుట్టి వన్ మంత్ నాకు మళ్ళీ మ్యారేజ్ డేకి వన్ మంత్ బాబున్నారు. పదహారు సంవత్సరాలకి.
ఓకే. హ్మ్.
నేను పడిన టెన్షన్స్ వాళ్ళు పడొద్దు, ఈ ఆలోచన బాగుంటుండే. టీవీలో వస్తుండే అప్పట్లో దూరదర్శన్ ఛానల్ ఒక్కటే వస్తుండే మాకు.
అవును.
ఆ దూరదర్శన్ ఛానల్లో మనకి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ అవర్ క్లాస్ వస్తది. ఆ ఓకే, ఇదేదో బాగుంది బ్యాంగిల్ స్టోరు, ఏం చేయాలి? ఏ మనకు అసలు నాలెడ్జే లేదు అందులో. బ్యాంగిల్ స్టోరు ఎలా నాలెడ్జే లేదు.
హ్మ్.
బ్యాంగిల్ స్టోర్ అంటున్నారు. మా ఓనర్స్ బ్యాంగిల్ స్టోర్ బోరబండలో ఉంటది, మేము ఉండేది బల్కంపేట.
ఓకే.
ఆ రోజు మేమే ఊహించలేదు, మాకు డెబ్బై ఎనిమిది వేల ముప్పై రూపాయలు మా ఫస్ట్ ఇన్కమ్.
హ్మ్.
సరే ఓకే సేల్ చేసేస్తాను, ఫైవ్ ల్యాక్స్ కి సేల్ చేద్దాం అని చెప్పి ఇద్దరం డిస్కస్, ఎందుకంటే మేము పెట్టింది యాభై వేలు.
హ్మ్.
ఇది కూడా అసలు ఎంత పెద్ద ఇష్యూ అయింది అనుకున్నారు షాప్ అయితే. మాకు ఇక్కడ మళ్ళీ చీటింగే. షాప్ మెయిన్ ఏమైపోయిందంటే షాప్ మాకు ఇచ్చింది ఓనర్ వేరు, అసలు ఓనర్ వేరు.
ఓకే. ఆహా!
ఆ జరిగింది.
రెంట్‌కి.
అయితే మధ్యలో ఒక అతను ఏం చేశాడంటే షాప్ పెట్టుకున్నాడు, అది సబ్లీజ్ కి మాకిచ్చాడు.
ఓకే.
అసలు ఒక రోజు ఓనర్ వచ్చి మమ్మల్ని అడిగితే, ఓనరే వచ్చి నన్ను అడుగుతున్నాడు, మీరు రెంట్ ఎంత ఇస్తారు ఇక్కడ ఏంటి అది ఇది అని అడిగితే నేను ఓనర్కే చెప్తున్నాను, అది ఓనర్ అని నాకేం తెలుసు, నాకు తెలిసిన ఓనర్ వేరు కదా, మేము సెవెన్ థౌసండ్ ఇస్తున్నాము రెంట్ అది ఇది అని చెప్పేసి అంటే గుచ్చి గుచ్చి అడుగుతున్నారు.
ఆ! ఆ! అవును. హ్మ్.
నాకుండేది చాలా కోపం, చాలా చిరాకు, కానీ చాలా ఓపిగ్గా సమాధానం ఇచ్చాను. ఎందుకు ఇచ్చానో కూడా తెలియదు నాకు.
ఓకే.
సో అయితే ఆయన వచ్చి అన్ని క్వశ్చన్స్ అడిగి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే నాకు ఒక ఫోన్, ఏంటి ఇది మీరు ఒకసారి రండి ఇక్కడికి అని.
హ్మ్. హ్మ్.
మీరెవరు, మేమెందుకు రావాలి అని.
హ్మ్.
సరే అప్పుడు మాకు రూ ఓనర్ అని రెంట్కి ఇచ్చారు కదా శేఖర్, అతను శేఖర్ అన్నమాట.
సబ్ చైతన్య. హ్మ్.
ఆయన లాయర్ లాయర్ అని చెప్పుకొని తిరుగుతారు. వాస్తవానికి ఆయన లాయర్ కాదు, లాయర్ దగ్గర పని చేస్తారు.
ఆ! ఓకే.
అచ్చా అతను మాకు నాకు ఫోన్ చేసి అక్క ఎవరు వచ్చారు, ఎవరికి మీరు ఏం చెప్పారు అంటే, ఏం చెప్పేది ఎవరు వచ్చారు, దేని గురించి మాట్లాడుతున్నావు శేఖర్ అంటే, ఇట్లా మీరు ఎవరికన్నా రెంట్ అది చెప్పారంటే, అరే నేను నేను నీకు రెంట్ కడుతున్నా, రెంట్ చెప్పకపోతే ఎలా ఉంటుంది అంటే, మీరు చెప్పింది ఓనర్ కక్క అనేసి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ, నువ్వే కదా షాప్ ఓనర్, మళ్ళీ ఓనర్ ఏంటి అనేసి మేము, ఆ లేదు లేదు నువ్వు షాప్ ఖాళీ చేసేసే.
హ్మ్.
అప్పటికి మంచి పీక్స్ లో డెవలప్మెంట్ లో ఉంది షాప్.
ఓకే.
ఎట్లా అంటే అతను పదివేలు కూడా అమ్మలేని షాపు, మేము వారానికి వచ్చి యాభై డెబ్బై వేలు తీస్తుండే.
హ్మ్. ఓకే.
అంత బాగా డెవలప్ చేసుకున్నాం షాప్ ని. కంప్లీట్ సార్ జాబ్ మానేసి కూడా అందులోనే ఉన్నారు.
షాప్ దగ్గర. హ్మ్.
ఇంత డెవలప్ చేసుకొని ఇంత నేమ్ తెచ్చుకొని ఎంత కమాండ్ అయిపోయిందంటే అందరు ఫుట్పాత్ మీద ఉంటారు.
హ్మ్.
ఇరవై రూపాయలు డజన్ అమ్మే బ్యాంగిల్స్ ని నువ్వు అరవైకి అమ్ము, ఇదే రేట్ అమ్మండి, మన అందరం బాగుపడదాం, నేనే కాదు మీరు కూడా బాగుపడదామని అందరిని ఒక తాటి మీదకి తీసుకొచ్చి లీడ్ చేసిన సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎవరో వచ్చి మళ్ళీ నువ్వు నాకు షాప్ ఇవ్వంటే నేను ఎలా ఇస్తా?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దట్టు మళ్ళీ నువ్వు ఓనర్ కాదని తెలిసింది నాకు.
హ్మ్.
తెలియకపోతే సరే ఏదో ఒకటి రెస్పెక్ట్ ఇస్తుండేమో, నువ్వు నన్ను చీట్ చేసి మళ్ళీ నా మీదే కేసు పెడితే ఎస్ఎన్ఆర్పిఎస్ లో కేసు పెట్టారు పోలీస్ స్టేషన్ లో మా మీద.
ఓకే. హ్మ్. ఓకే. ఎవరు లాయర్ దగ్గర పనిచేసే సబ్.
ఈయన ఈయన వర్క్ చేస్తారు కదా, ఈయన కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంటది కదా, ఆహ్, ఎస్ఆర్‌నగర్ పీఎస్‌లో కంప్లెయింట్ ఇచ్చారు.
హ్మ్.
నాకు ఫ పోలీస్ స్టేషన్ పోలీసులంటేనే భయం నాకు. అసలు అటు వెళ్ళాలన్నా. ఇంగ మా వారుండేసి ఎందుకు అనవసరమైన గొడవలు వానికిచ్చేద్దాం మనం ఎక్కడన్నా షాప్ చూసుకుందాం అంటే, వాడు మనల్ని చీట్ చేసాడు.
హ్మ్.
అది ఇంకోటేందంటే వాడు మామూలుగా వచ్చి అడిగితే మేమేమన్నా ఇది చేస్తుండే.
హ్మ్.
ఈయన మీద చెయ్యేశారు.
హ్మ్. ఓకే.
ఈయననొచ్చి పట్టుకోవడం ఇట్లా. ఇంగ నువ్వసలు నువ్వు మమ్మల్ని అడిగినా ఓకే.
హ్మ్.
నువ్వు పోయి మా హస్బెండ్‌నే చేయేస్తే నీకేందిరా ఇచ్చేది పో అవతలకి అని జెప్పేసి ఫుల్ the గొడవ స్టార్ట్.
హ్మ్. ఓకే.
ఏదైతే అయిందని డైరెక్ట్ ఫస్ట్ కంప్లెయింట్ ఇచ్చారు గదా! మేమెళ్ళలే.
హ్మ్.
స్టేషన్‌కెళ్ళలే. రాను.
హ్మ్.
అసలు ఫస్ట్ టైమ్ డేర్‌గా నేను కానిస్టేబుల్ వచ్చి పిలిస్తే రాను సార్.
హ్మ్.
ఎందుకు రావాలి? నేనేం తప్పు చేశాను? నేను రాను స్టేషన్‌కి అని జెప్పేసి డేర్‌గా సమాధానం జెప్పి మా హస్బెండ్‌ని తీసుకొని ఫస్ట్ ఓనర్ దగ్గరికెళ్ళి మనం అగ్రీమెంట్ చేసుకుందాం.
హ్మ్.
అప్పుడు మనం గట్టిగా మాట్లాడడానికి అవుతుంది అంటే, ఇదంతా అయ్యే పనేనా? ఏమో అనిపిస్తుంది వెళ్దాం పదా అని జెప్పేసి మేము ఓనర్ దగ్గరికి వెళ్తే ఆయన మా కోసం ఆల్రెడీ త్రీ డేస్ నుండి మా నంబర్ వెతుకుతున్నాడట.
హ్మ్. ఓకే.
అడిగి కనుక్కుందాం అనేసి.
వచ్చి డీటెయిల్స్ తీసుకొనెళ్ళాడు గదా!
ఆ! అయితే ఇంగ వెళ్లి అడిగినాం రండి అని బా మంచిగా ఇది జేశారు.
హ్మ్.
సరే, సార్ ఇలా అయిపోయింది. మీరెవరో మాకు తెలీదు. ఆయనే ఓనర్ అనుకున్నాం మేము తీసుకున్నాం. మరిప్పుడు ఏం చేద్దాం అంటే, నేను మీకే లీజ్‌కిస్తానమ్మా అని. ఆయన అడుగుతున్నారు రిటర్న్ అంటే ఆయనెవరు అడగడానికి?
హ్మ్. హ్మ్.
మేము మీకే లీజ్‌కిస్తాం. మీరు మంచిగా గూడా షాప్ మెయింటెనెన్స్ చేసుకుంటున్నారు.
హ్మ్.
బావుంది మీకే లీజ్‌కిస్తాం. ఆ! ఓకే. బానే ఉంది ఇదేదో. మరి ఏమివ్వాలి మీకు?
హ్మ్.
<smacks lips> ఏమివ్వాలి అంటే సేమ్ ఆయనకేమిచ్చారో అదే ఇవ్వండి. ఇవ్వను సార్ ఆయనకేమిచ్చాను మీకెందుకివ్వాలి?
హ్మ్.
ఆయనయన్ని ర్యాక్స్ ఉన్నాయి. అంతా ఉంది. ఇప్పుడు ఆయనదన్నీ ఆయనకిచ్చేయాలి గదా మేము.
అవును.
సో, మీకెందుకు అంత ఇస్తాం? మీకు థర్టీ థౌసండ్ అడ్వాన్స్ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
అండ్ ఐదు వేలు రెంట్ ఇస్తాను. నాకిక్కడ రెండు వేలు తగ్గుతుంది గదా!
ఓకే. ఆ!
ఐదు వేలు రెంట్ ఇస్తాను. అంటే లేదు లేదు ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వాలి అని.
హ్మ్.
ఓకే. మీకు ఫిఫ్టీ థౌసండ్ అన్నారు గదా! ఇంకొక ట్వంటీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ ఇచ్చేస్తా మీకు అడ్వాన్స్.
హ్మ్.
నేను రెండు వేలు రెంట్ ఇస్తా.
హ్మ్.
బయట నేనిస్తే నాకు రెండు రూపాయలు, మూడు రూపాయలు వడ్డీ వస్తది గదా!
ఓకే.
మీకాడ ఎందుకు పెట్టాలి?
హ్మ్.
ఆ! అప్పటికి ఫైనాన్స్ మైండ్ ఎక్కేసింది గదా!
ఆ! ఓకే.
సో, దా ఇలా మాట్లాడుకుంటూ వచ్చాం. లేదు లేదులే అమ్మ థర్టీ థౌసండే ఇవ్వు.
హ్మ్.
ఐదు వేలు రెంట్ ఇవ్వు అని చెప్పేసి ఆయన ఆ! ఓకే.
హ్మ్.
వెంట వెంటనే అగ్రీమెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. అదే రోజు అక్కడే ఉండి ఆహ్, కంప్లీట్ చేసుకున్నాం అమీర్‌పేటలోనే.
ఎన్ని ఇయర్స్ అగ్రీమెంట్ చేసుకున్నారు madam?
Commercial agreement. Years అని మెన్షన్ చేసామనుకో ఆయనకెప్పుడంటే అప్పుడు తీసేయాల్సొస్తది గదా!
commercial. ఓకే.
అట్లా గాకుండా కమర్షియల్ అగ్రీమెంట్ చేసుకుంటే ఆహ్, మనం మనిష్టం అది.
హ్మ్.
వాళ్ళ ఛాన్స్ ఉండదు అని జెప్పి టైప్ చేసే అతను చెప్పాడు నాకు.
ఓకే.
కమర్షియల్ పెట్టించుకోండి అని. ఇదేదో బానే ఉంది.
హ్మ్.
ఆ! ఓకే. కమర్షియల్.
హ్మ్.
అదే పెట్టుకొని ఆయనతో మాట్లాడి వెంటనే సిగ్నేచర్స్ తీసుకొని వాళ్ళ వైఫ్ దగ్గర సిగ్నేచర్స్ తీసుకొని ఇంకా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళామప్పుడు.
హ్మ్. ఓకే.
ఈ మా పని ఇక్కడ డన్ కంప్లీట్‌గా సక్సెస్‌ఫుల్ చేసాం.
ఇది ఈయనకి తెలీదు.
ఆ!
సబ్ లీజ్‌కిచ్చిన త శేఖర్‌కనేది తెలీదు.
ఆహ్, ఇతనికి తెలీదు. ఆ!
ఆ!
తెలీదు. స్టేషన్‌కి వెళ్ళాం. స్టేషన్‌కి వెళ్తే నా అదృష్టం ఏంటంటే ఆ స్టేషన్‌లో ఎస్ఐగా చేసినాయన మా ఒంగోలతనే.
ఓకే.
ఆ! మా ఒంగోలు అతనే అక్కడికి వెళ్ళి మామూలుగా <smacks lips> మనం మాట్లాడతాం గదా!
హ్మ్.
ఏ ఊరు? ఏంటి? అడుగుతారు గదా! ఫస్ట్ వాళ్ళెళ్ళగానే కొంచెం హడావుడి చేస్తారు గదా!
హ్మ్.
ఆహ్, నాకు కొంచెం అప్పుడు అసలు ముందు మనకు భయం పోలీస్ స్టేషన్స్ అంటేనే మనం దగ్గర నుంచి చూసింది గూడా లేదు.
హ్మ్.
ఆహ్, పోగానే వాళ్ళేదో మాట్లాడుతున్నారు. సరే ఓకే. ఏదో వింటున్నాం కాసేపు. ఆ డే అంతా అలా గడిచిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ ఇంటికొస్తే ఇతనొచ్చేసి ఏదైనా నేను షాప్ తీసుకుంటా అది ఇది అంటే, సరే నా రాతలో ఉంటే ఉంటుంది బాస్.
హ్మ్. హ్మ్.
లేకపోతే నీకిస్తా. మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడెందుకు?
హ్మ్.
నువ్వు అప్పుడు మాట్లాడుకుందాం. ముందు షాప్ ఖాళీ చేసి బయటికి జరుగు అని జెప్పేసి నా బిజినెస్ నేను జేసుకుంటున్నా.
హ్మ్.
ఇంకా
అంటే వాళ్ళ సామాన్లు ఏవైతే ఉన్నాయో ఫర్నిచర్ అవి తను తీసుకెళ్ళిపోయారా శేఖర్?
స్టేషన్‌లో క్లియర్ అవ్వకుండా ఎలా ఇస్తాను? ఇవ్వను గదా!
ఆ! ఓకే.
నేను మాట్లాడి ఇప్పుడు నేనిచ్చేస్తాను.
హ్మ్.
మళ్ళీ రేపొద్దునొచ్చేసి నా ఐటెమ్స్ ఇక్కడున్నాయి అని అడిగారనుకో, అప్పుడేం చేయాలి?
హ్మ్. హ్మ్.
స్టేషన్ దాకెళ్ళినప్పుడు నేను అదే స్టేషన్ త్రూ నుండే గదా!
అవును.
నీకు ఐటెమ్స్ ఇవ్వాలి.
అవును.
అతనొచ్చి అడిగాడు. నేనివ్వను అని జెప్పేసి గట్టిగా కూర్చున్నా.
హ్మ్.
మొండి ధైర్యం ఏం ధైర్యమో ఆ టైంలో.
హ్మ్.
ఇంకా సరే ఇంకా స్టేషన్‌కెళ్ళాం. వన్ డే ముందే ముందే పొద్దున్నే లే పిల్లల్ని స్కూలుకి పంపించేసి ఎళ్ళిపోయాం. ఎళ్ళిపోయి మాట్లాడాము సార్ తోటి.
హ్మ్.
అప్పుడు ఎస్ఐ గారు బా మాట్లాడారు. ఆనంద్ కిషోర్ గారని ఎస్ఐ అప్పుడు ఎస్ఐ గారు చేస్తుండే ఆనంద్ కిషోరు.
ఓకే.
చీమకుర్తి వాళ్ళది ఒంగోలు దగ్గర.
హ్మ్.
సో, "ఏందమ్మా ఎందుకు ఇంత పొద్దున్నే వచ్చారు? ఏంటి?" అనేసి అడిగితే, సార్ ఇది ఇది పరిస్థితి ఇలా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా సబ్‌లీజ్‌కి ఇదంతా చెప్తే, "అవునా అమ్మా! మరేం చేద్దాం అనుకుంటున్నారని" మా షాప్ మాకు గావాలి. ఆయనకేమన్నా గుడ్ will కింద కావాలా? అడగండి ఇచ్చేస్తాను. నాకు ఆయన కష్టం నాకొద్దు.
హ్మ్.
బట్ మమ్మల్ని చీట్ చేసాడు. మా వారి మీద చెయ్యేసాడు. దానికి నేనెంత అడుగుతానో అంత నాకివ్వమనండి.
హ్మ్.
అనేసంటే నాకు మీరివ్వద్దు, ఆయన వద్దు.
హ్మ్.
సెటిల్మెంట్‌కెళ్ళిపోండి. ఆయన ఐటెమ్స్ ఏవో ఉన్నాయట.
హ్మ్.
ఆయనకిచ్చేసేయండి తీసుకొనెళ్ళిపోతారట. ఆ!
ఓకే.
తీసుకెళ్ళమనండి సార్ నాకేం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
ఆహ్, కాకపోతే రేపొస్తారు. రేపొద్దు సార్ ఇప్పుడే మీ కానిస్టేబుల్‌ని ఎవరినైనా పంపియండి ఇచ్చి పంపించేస్తా.
ఓకే.
నాకేమొద్దు. మళ్ళీ రేపు అన్నది నాకు పెట్టొద్దు అనంటే సరే.
హ్మ్.
అట్లా ఇట్లా అంతా స్టేషన్‌లో మాట్లాడి మనం కాంప్రమైజ్ అంతా నైట్ నైన్ ఓ క్లాక్ అయింది.
హ్మ్.
ఈ నైట్ ఎందుకమ్మా అ లేదు లేదు ఈ నైటే తీసుకొని వెళ్ళాలి అనేసి నైట్ నైన్‌కే ఇచ్చేసాను.
హ్మ్. హ్మ్.
ఇచ్చేసి అలా అలా డెవలప్ చేసుకొని మళ్ళీ దాన్ని సేల్‌కొచ్చే టైంకి ఇదంతా గుర్తొస్తుంది గదా! అరే!
హ్మ్.
ఇంత అటాచ్‌మెంట్ ఉంది.
హ్మ్.
దీన్ని మనం సేల్ చేస్తున్నాము అని. సరే టైం ఎదగాలంటే కొన్ని వదులుకోవాలి గదా! అన్నట్టు ఆహ్, ఫైవ్ లాక్స్‌కి సేల్‌కి పెట్టాము.
హ్మ్. ఓకే.
సేల్‌కి పెట్టేసి దాన్ని సేల్ చేసి ఆహ్, ఫైవ్ లాక్స్‌కి సేల్ చేసాము. ఫైవ్ లాక్స్‌లో త్రీ లాక్స్ మళ్ళీ ఫైనాన్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ మళ్ళీ టూ లాక్స్ ఇక్కడికొచ్చేసాం.
హ్మ్. హ్మ్.
చింతల నుండి బల్కంపేట నుండి చింతలకొచ్చాం. మా మామయ్య గారు ఇక్కడే ఉండేవాళ్ళు.
ఓకే.
కొంచెం ఆయనకి హెల్త్ ఇష్యూస్ కొడుకు, కోడలు ఉంటాం కదా!
హ్మ్.
కొంచెం ఫుడ్ అది.
హ్మ్.
ఈ సరే ఇవన్నీ ఉండే ఎంత ఇదంటే మాది ఇంకో ఇల్లుంది ఇక్కడే సొంత ఇల్లు చింతల్లో.
హ్మ్.
పెళ్లి టైమ్‌లో ఏదో చిన్న చిన్న మాటలొచ్చినాయి. ఇంకా అందుకు నేను ఆ ఇంట్లో ఉండనని చెప్పేసాను మా మామయ్య గారికి.
ఓకే.
అందుకని నేను మీ ఇంటికైతే రాను, రెంట్‌కుంటానని జెప్పి ఆ!
ఇక్కడ కూడా రెంట్‌కొచ్చేసారు.
రెంట్‌కొచ్చేసి అక్ ఇక్కడ గోదావరి హోమ్స్ అని ఉంటది చింతల్లో.
హ్మ్.
సో, అక్కడ గోదావరి హోమ్స్‌లో ఆ టూ లాక్స్ పెట్టి మళ్ళీ షాప్ స్టార్ట్.
ఓకే.
అదొచ్చేసి ఇది only bangle store, fancy store గదా! బుటికొచ్చే ఇక్కడికొచ్చేలోకి బుటిక్ అన్నమాట.
ఆ!
Bangles common. దీంట్లో మళ్ళీ బుటిక్ యాడ్ చేసాం. దగ్గరుండి నేనే ఓన్‌గా మిషన్స్ అయి పెట్టుకొని ఆహ్, అంత ఎట్లా అంటే నాకు శారీ కాంబినేషను ఇవన్నీ బా చూసుకుంటుండే.
బొటిక్ డిజైన్ ఎవరు చేసేవాళ్ళు మ్యామ్ మొత్తం? ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ బా చేస్తుండే. సరే ఓకే. ఎంతో కొంత టాలెంట్ చూద్దాం అన్నట్టు ఫస్ట్ బయట నుండి కొనుక్కొచ్చాం శారీస్ అవి.
ఓకే.
బిహార్ షా అనేసి జనరల్ బజార్‌లో ఉంటుంది షాపు.
హ్మ్.
అక్కడి నుంచి తీసుకొచ్చి బానే హ్మ్. పర్లేదు. ఒక మాస్తరుగా బానే రన్ చేసాం. ఏదో కాస్త కూస్త మన టేస్ట్‌లు అందరికి నచ్చినయి బానే సక్సెస్ అయ్యాం.
హ్మ్.
అలా అలా దాన్ని దగ్గర నుండి దాన్ని మంచిగా అదొక టూ, త్రీ ఇయర్స్ డెవలప్ చే ఇది ఎలా అయిపోయిందంటే ఇంక నాకు ఓకే. మనం డెవలప్ చేయాలి, సేల్ చేయాలి.
హ్మ్.
ఎట్ ఎ టైమ్ అమౌంట్ కనిపిస్తుంది గదా!
ఓకే.
త్వరగా పికప్ అవుతున్నాం గదా! ఇంకా అలా దాన్ని మళ్ళీ సేల్ చేసాం.
ఈ షాప్‌ని గూడా చింతల్ షాప్‌ని గూడా సేల్ చేసేసారు.
ఇది ఫైవ్ లాక్స్‌కొచ్చింది అమ్మినాం గదా! ఫస్ట్‌ది.
హ్మ్.
ఇది ట్వెల్వ్ లాక్స్‌కి సేల్ చేసాం గోదావరి హోమ్స్‌లో.
ఓకే. ఇన్వెస్ట్‌మెంట్.
ఆ!
ఇది సొంత ఇల్లు కొనడం మేడం మరి?
ఆ! అదే అక్కడ ఇది ట్వెల్వ్ లాక్స్ అయిపోయింది గదా! ఆ ట్వెల్వ్ లాక్స్ మళ్ళీ సేవ్ చేసుకొని, మళ్ళీ ఇంకో షాప్ పెట్టాం.
హ్మ్. హ్మ్.
అది ఓన్లీ శారీస్.
ఓకే. అది ఎక్కడ మ్యామ్? మళ్ళీ ఇక్కడ.
అది కూడా ఇదే సరౌండింగ్స్ చింతల్లోనే.
ఓకే.
ఆహ్, సో, దీని కాడికొచ్చేటప్పటికి ఏమైపోయింది, ఓకే. మనం అన్ని సేవింగ్ చేస్తున్నాం బావుంది. ఇల్లు పరిస్థితి ఏంటి?
హ్మ్.
పిల్లలు వచ్చేసారు. ఓ పిల్ల
ముగ్గురే ఉండే. ఇప్పుడు నాలుగో అతను గూడా వచ్చేసారా?
నాలుగు ఇంటికొచ్చిన తర్వాత.
ఈ బిజినెస్ ఓకే.
ఆహ్, యాక్చువల్లీ ముగ్గురు బాబులు నాకు. అప్పటికి ఇంకా వన్ బై వన్ ఆహ్, ఒకళ్ళు థర్డ్ క్లాస్, ఒకళ్ళు సెకండ్ క్లాస్, ఒకళ్ళు ఎల్‌కేజీ.
ఆ!
ఇప్పుడు కొంటేనే మనం ఇల్లు కొన్నట్టు. రేపు బాబు ఎక్కడికైనా స్టేట్స్ వెళ్ళాలన్నా, ఈ ఆలోచన ఎందుకొచ్చిందంటే నాకు, ఇక్కడ మేము షాప్ పెట్టినాక ఇంకా కొంచెం జాంజిగిడి దోస్తులయితారు గదా ఆడవాళ్ళు.
హ్మ్. ఆ!
ఇగ ఒక నలుగురు అక్కలు తయారయ్యారు. రాధిక, అరుణ, సునీత ఇట్లా అంతా.
హ్మ్. ఓకే.
చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. ఎంత అంటే అసల నలుగురం ఎక్కడికన్నా ఎళ్ళినా ఒకటే కలర్ శారీస్, ఒకటే కలర్ డ్రెస్ ఇట్లా బాగా ఇదయ్యేవాళ్ళం.
హ్మ్. ఒకటే డిజైన్. ఆ! హ్మ్.
నాకేందంటే మన అనుకున్నప్పుడు కొంచెం వాళ్ళు లోలో ఉంటే నేను తట్టుకోలేను.
హ్మ్.
ఏదైనా సరే. ఎందుకంటే మనం నేను అదే కష్టం నుండొచ్చాను కాబట్టి, ఈ అరుణక్క అనే ఆమె ఏమంటే ఓన్ హౌస్ ఆమెది.
హ్మ్.
మాయి రెంటర్ హౌసెస్. ఆమెది ఓన్ హౌస్.
ఓకే.
సో, ఈ మధ్య జీన్స్ ఫ ఫ్యాక్టరీ అని ఇక్కడ ఉంటుందొకటి.
ఫ్యాక్టరీ.
ఆ! Jeans factory.
హ్మ్.
సో, దాంట్లోకి వన్ ఫిఫ్టీ రూపీస్ డైలీ labour కింద వెళ్తుండే. అరే!
హ్మ్.
ఇంత <tsk> పెద్ద ఇది మళ్ళీ ఇలా సొంతిల్లు పెట్టుకొని ఇదేంటక్కా వద్దు. నా షాప్‌లో కొంచెం స్టాక్ తీసుకెళ్ళి షాప్ పెట్టుకో.
హ్మ్.
ఇట్లా అంతా మనం కొంచెం డెవలప్ చేసేసి ఆహ్, నువ్వు చిట్టీలు వెయ్యి.
హ్మ్. ఓకే.
అప్పుడప్పుడు బయటంతా వింటున్నాం గదా! చిట్టీలు వేస్తే ఇంత మిగులుతుంది, అంత మిగులుతుందని.
హ్మ్.
నాకంటే ఆహ్, దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నాకెక్కడంటే ప్రాబ్లమ్ చదువు చాలా తక్కువ నాకు.
ఓకే.
సో, దానివల్ల ఈ రాయడాలు, కోయడాలంటే నాకు భయమెక్కువ.
హ్మ్.
వామ్మో! ఇదేందో అనేసేసి.
ఫినాన్స్ అంటే కూడా లెక్కలేగా మ్యామ్. అవి నోటితో కదా చేసేసేది.
ఆ! అంటే నా ఆ! కాదు కాదు. నా రైటింగ్ నాకర్థమైతుంది.
<chuckles>
ఆహ్, చిట్టి అంటే మన్ నా రైటింగ్ మీకు చూపించాలి గదా!
ఓకే.
ఆ! కొంచెం షై ఫీల్ అవుతానన్నమాట అలాంటి టైమ్‌లో. ఇంక సరే ఈ బాధంతా ఎందుకులే అని చెప్పేసి అక్కకి హ్యాండోవర్ చేశాను.
హ్మ్.
ఆ! చేస్తే మా హస్బెండ్ ఎప్పుడు నన్ను ఒక సైడ్ నుండి చెప్తూనే ఉండేవాడు. "నువ్వు అక్క, అక్క అని వెళ్తున్నావు. నీకేదో టైమ్‌లో చాలా లాస్ అయితావు చూసుకో" అనేసి.
హ్మ్.
అంటే నువ్వు అలా ఎలా మాట్లాడతావు? నాకింత క్లోజ్‌గుంటుంది గదా! అనేసి నేను ఈయనతోటి చాలా ఫైట్ చేస్తుండే.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఫైట్ చేస్తుండే వాళ్ళతోనే కలిసుంటుండే.
హ్మ్.
అలాంటి టైమ్‌లో వాళ్ళ బాబు యూఎస్ వెళ్తున్నాడు. యూఎస్ వెళ్తుంటే వాళ్ళది ఓన్ హౌస్ కదా!
ఓకే.
సడెన్‌గా ఇంకా ఫిఫ్టీన్ డేసే ఉంది వెళ్ళడానికి.
హ్మ్.
లోన్ కాన్సెల్ అయిపోయింది.
ఓకే.
ఎందుకు రీజన్ ఏంటి అని అడిగితే మన బిల్డర్ కట్టిన ఇల్లు కాదు. మేస్త్రి కట్టిన ఇల్లు వల్ల లోన్ కాన్సెల్ అయింది. ఎందుకంటే ఇంటి ప్లాన్ లేనందుకు. ఇది మాత్రం అందరం మనం కంపల్సరీ ఏందంటే ఇల్లు కట్టేటప్పుడు అందరం గబగబా కట్టేస్తాం గానీ, మన ఇంటి ప్లాన్ లేకపోతే లోన్స్ రావడం లేదని నేను ఫస్ట్ ఆమె దగ్గరే నేర్చుకున్నానన్నమాట ఇది.
హ్మ్. ఓకే.
ఆ! సరే ఇదేదో ఇంటి ప్లాన్ లేదు. లోన్ కాన్సెల్ అయింది. సరే అదయిపోయింది. ఇప్పుడు పదిహేను రోజుల్లో వాడు ఫ్లైట్ ఎక్కాలి. అన్ని అరేంజ్‌మెంట్స్ చేసుకున్నారు. ఏంటి పరిస్థితి?
హ్మ్.
అందరం దగ్గర ఎంతుంటాయి అమౌంట్స్ మహా అంటే రెండు లక్షలు మూడు లక్షలకు మించయితే ఉండం గదా!
హ్మ్.
ఇంకా అందరం ఫ్రెండ్స్ ఉన్నోళ్ళం. నా నోటి దురద ఆగాలి గదా!
ఆ!
అందరు నా వాళ్ళే అనుకుంటా నేను ఫస్ట్ థింగ్. సరే నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇంతుంది. ఆ! ఎంతుంది? త్రీ లాక్స్ ఉంది. ఆ! అమ్మ ఇంకేం చేద్దాం? గోల్డ్. నాకు ప్రతి దానికి గోల్డే కనిపిస్తది.
హ్మ్. ఓకే.
దేనికైనా. సరే గోల్డ్ ఉంది. ఏం చేద్దాం? సరే అక్క నేను నా గోల్డ్ ఇస్తా. నాదిచ్చింది గాక మళ్ళీ మనలాగా ఉంటారు గదా! నలుగురు, ఐదుగురు ఫ్రెండ్స్. ఆ!
హ్మ్.
నీది కూడా ఇవ్వు.
హ్మ్.
నీది కూడా ఇవ్వు.
ఫోర్, ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్‌లో ఫోర్ మెంబర్స్ గోల్డ్ తీసుకెళ్ళిపోయి త్రీ తీసుకెళ్ళి
అంత తీసుకెళ్ళి తనకి పెట్టేసి బాబుని మంచి ఫ్లైట్ ఎక్కించినాం. అంతా బానే ఉంది.
హ్మ్.
చక్కగా బానే నడుస్తుంది వ్యవహారం.
హ్మ్.
ఇదంతా జరిగిపోయింది. ఒక ఎనిమిది నెలలు బానే ఉంది.
హ్మ్.
ఇది ఇందులో ఇంకా హైలైట్ కామెడీ ఏంటంటే ఇవి ఈ నలుగురు అండ్ నేను అరుణ మేమందరం కామన్ ఫ్రెండ్స్‌మి.
హ్మ్.
అందరం జాంజిగిడీలు. కానీ ఈ నలుగురు ఏం చేశారు? నేను తనని నమ్మను.
హ్మ్.
తనని నేను నమ్మను. నీకే ఇస్తున్నా నేను గోల్డ్. ఇది రెస్పాన్సిబిలిటీ నీదే.
హ్మ్. అని మీకు అంటున్నారు.
నేను తనని అడగను అనేసన్నారు.
హ్మ్.
నేను అప్పుడన్నా ఒక్క క్షణం ఆగాలి గదా!
హ్మ్.
అరే! ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు? నేను ఇవి అందరం కామన్ ఫ్రెండ్స్‌మి గదా!
హ్మ్.
సో, మరెందుకు ఆగాలి అన్న ఆలోచన నాకు రాలే అప్పుడు. ఏ అందరం ఒక దగ్గరే ఉంటాం ఇవ్వండి రేపు మన పిల్లలు లేరా? మనకు లేరా పిల్లలు?
హ్మ్.
ఎందుకంటే అందరూ ఒకటే స్కూల్ పిల్లలం.
ఓకే.
ఒకటే స్కూల్‌లో పిల్లలం. అంతా ఒకటేలాగా ఉండేవాళ్ళం.
హ్మ్.
ఇంకా ఆలోచన రాదు కదా! బేసిక్‌గా.
హ్మ్.
ఇదేదో బానే ఉంది. సరేలే ఏం గాదు అనేసి I'm I'm బానే నాకేమో షూరిటీ అడిగారు. తన దగ్గర ఏం మాట్లాడుకున్నారు తెలుసా? నాకు ఇంట్రెస్ట్ కట్టాలి ఎవ్రీ మంత్.
హ్మ్. ఓకే.
ఇడిపించేటప్పుడు దాని ఇంట్రెస్ట్ ఏదైతదో నువ్వే కట్టాలి.
హ్మ్.
తెలివిగా వీళ్ళు వీళ్ళు లాభపడ్డారు ఈ ఎయిట్ మంత్స్. సరే అంతా సెటిల్మెంట్ చేసుకున్నారు.
ఆ!
డబ్బులు పెట్టారు. అన్నీ అయిపోయినాయి. ఈ ఎనిమిది నెలలు కాలం గడిచిపోయింది గదా! ఈ గడిచిన టైంలో ఈమెకు ఆమె ఇంట్రెస్ట్ ఇస్తుంది. ఆమె ఈమె ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అంతా బానే ఉంది.
మీరు తీసుకోలేదు.
ఆహ్, నాకు నేను ఫ్రెండ్‌గా హెల్ప్ చేశాను.
అసలు ఐడియానే లేదు.
ఇవన్నీ మనకి వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారు గదా! నాకు తెలుసు. తీసుకుంటున్నారు గదా! అన్న మైండ్‌లోనే నేనున్నాను. నన్ను అడిగింది అప్పటికి.
హ్మ్.
ఇంట్రెస్ట్ నీకేమన్నా ఇవ్వాలంటే, ఏ పో ఫ్రెండ్స్‌గా హెల్ప్ చేసాం. రేపు నా కొడుకులెళ్తే నువ్వు హెల్ప్ చేయవా ఏంటి అన్నట్టు నేనింకా గమ్మున ఉండిపోయాను.
హ్మ్.
ఎనిమిది నెలలయిపోయింది.
హ్మ్.
ఆ! ఎనిమిది నెలలయిపోతే అక్క గోల్డ్ పరిస్థితి ఇంకా ఫంక్షన్స్ వస్తుంటాయి. గోల్డ్ ఏందంటే ఇడిపిస్తారా? వాళ్ళది ఇడిపించాలి ఇలా చెప్పుకుంటూ వస్తుంది. ఇంగ దీంతో చిట్టీలు పెరిగినాయి.
హ్మ్.
లక్ష చిట్టీలు కాస్త రెండు ఐదు లక్షలు అలా అయినాయి. సో, అందరం ఫ్రెండ్స్ అందరూ ఎట్లా అంటే నా త్రూ నుండే ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
తన దగ్గరే ఇస్తాం.
హ్మ్.
నాకే ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
నేను తన అకౌంట్‌కే నా దారికి ఏయించుకున్నారు. డైరెక్ట్ తన అకౌంట్‌కే ఏయించేదాన్ని. పేరు మాత్రం నాది.
ఓకే.
ఇలాంటి టై బానే ఉంది. అయితే నాకేంటంటే మా పిల్లలు ఏది చెప్పినా గుడ్డిగా వింటా. ఇంకెవరు ఏం చెప్పినా విననసలు నేను.
హ్మ్.
ఫ్యామిలీ లైఫ్‌కొచ్చేటప్పటికి ఫ్యామిలీకి ఎక్కువ ఇది జేస్తా.
హ్మ్.
ఎందుకంటే నాకున్నది ఇదే.
హ్మ్.
నాకెనక ఎవ్వరు లేరు. మమ్మీ, డ్యాడీ, మా వారు లేదా పిల్లలు.
అవును. హ్మ్.
ఇంకేముంది నా ప్రపంచమే ఇది.
ఓకే.
ఇంకేది లేదు. ఉంటే ఫ్రెండ్స్.
హ్మ్.
ఇంకింతే. నా ప్రపంచం చాలా చిన్నది.
హ్మ్.
ఇంతే జూస్తా. హైదరాబాద్‌లో ఉన్నా గాని నా ప్రపంచం అంతే.
ఓకే.
ఆహ్, సో, అలాంటి
ఆప్త వాళ్ళతో పాటు ఈ నలుగురు ఫ్రెండ్స్ అంతే.
అంతే.
ఏముంది.
ఇంతే ఇదే లైఫు. బయటికెళ్ళామా, ఫ్రెండ్స్‌తో ఎళ్ళామా, లేదా ఫ్యామిలీతో ఎళ్ళామా ఇంకింతే ఉంటుండే. ఆ! సరే మా మామయ్య గారొచ్చేసి ఇట్లా, ఇట్లా అయితే ఈ పిల్ల అన్ని డబ్బులు ఆగం చేసేస్తది. ఆహ్, ఇంట్ర ఇంట్రెస్ట్‌లకి, ఇంట్రెస్ట్‌లకని ఇచ్చేస్తది. ఒక టైమొస్తది రాదు అని పెద్దవాళ్ళు ఆలోచిస్తారు గదా!
హ్మ్.
మా మామయ్య గారు ఈ ఇల్లు చూసారనమాట.
ఓకే.
మా ఇల్లు చూసేసి, "ఇల్లు తీసుకో నువ్వు" అంటే, మామయ్య నాకెక్కడుంది ఇల్లు, నాతోని గాదు అది ఇది అంటే, "ఆ! లేదు నువ్వు చూడు" అది ఇది అనంటే, సర్లే ఒక ప్లానింగ్ ఇప్పుడు ఇల్లంటే కాదు. మన దగ్గరున్న డబ్బులతోటి ఫస్ట్ ల్యాండ్ కొనుక్కుందాం.
హ్మ్.
తర్వాత కొంచెం మనం ప ప్లాన్ చేసుకొని మళ్ళీ ఇల్లు కట్టుకుందాం అన్న ప్లానింగ్‌కెళ్ళిపోయింది.
హ్మ్.
సరే ఈ ఈ నలుగురు ఫ్రెండ్స్‌లో ఎవరైతే నేను గోల్డ్ పెట్టిచ్చానో ఆ అక్క రియల్ ఎస్టేట్ కూడా చేస్తాం మొదలుపెట్టింది ఈ చిట్టీలతో పాటు.
ఓకే.
మనం ఇచ్చిన తెలివితో పాటు ఆమె తెలివి కొంచెం ఆహ్, యూజ్ చేసుకుంది కదా!
అరుణక్క. హ్మ్.
ఈ ఆమె రియల్ ఎస్టేట్ ఎంత కన్నింగ్ మైండ్ అంటే నేను నేను ఆలోచించుకునేంత టైం కూడా నాకియ్యనంత ఇది.
హ్మ్.
వచ్చి అక్కడ ల్యాండ్ ఉంది తీసుకుందాం రా అంటే పిచ్చిదానిలాగా ఆ! పదక్క ఎళ్దాం.
హ్మ్.
నేను ఆమెకు ఫ్రీ డ్రైవర్‌ననమాట. నాకు యాక్టివా వచ్చు.
హ్మ్.
ఆ! వెనక కూర్చోవాలి, తీసుకొని పోవాలి నేను.
హ్మ్.
నా షాప్ తాళమెయ్యాలి.
హ్మ్.
ఇంకెళ్ళిపోయి వెళ్ళి ఆహ్ నా షాపు వేరు, ఆమె షాపు వేరు.
ఇద్దరు ఒకే దగ్గర కదా మేడం షాపు? అరుణక్క. ఆహా!
ఆమెదేమో ఓన్ హౌస్‌లోనే కింద. నాది రెంట్.
ఓకే.
నాకప్పుడు ఓన్ హౌస్ లేదు గదా! వాళ్ళు రెంటర్స్.
హ్మ్.
మే వాళ్ళు ఓనర్స్, మేము రెంటర్స్.
హ్మ్.
అట్లుంటుండే. ఇంక సరే ఇదేదో బానే ఉంది. సరే ల్యాండ్ ఎన్ని ల్యాండ్స్ చూడు ఏదో ఒకటి వంక పెట్టేసేది. ఎందుకంటే ఆమె దగ్గరే డబ్బులున్నాయి నావి. చిట్టి అమౌంట్స్.
ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే తన దగ్గర నుంచి తీసుకోవాలి గదా!
నాకివ్వాలి గదా! అందుకు ఏదో ఒకటి పెట్టేసి చెడగొట్టేసేసేది.
హ్మ్.
అదయిపోయిన తర్వాత ఇంకోటేం చేసిందంటే నాకిక్కడ ఒక మా ఇంటి దగ్గరలోనే ఇంకొక ఈ టెంపుల్ పడింది. ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టారు.
హ్మ్.
దాని ముందు ల్యాండ్ అమ్మడానికొచ్చింది.
హ్మ్.
ప్రపోజల్ ఉంది. అయితే కంపల్సరీ అది నువ్వు కొను, అది నువ్వు కొను అనేసి నా వెంట పడుతుంది. ఈమెకు కమిషన్ ఎక్కువొస్తది అది కొనిస్తే.
ఓకే.
మా నలుగురు ఫ్రెండ్స్‌లోనే ఇంకొక అక్కుంది సునీతక్క అని. ఏ అది నువ్వు కొనొద్దు.
హ్మ్.
అది దానికి వెంకటేశ్వర స్వామి ఇది మన అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టే ప్రపోజల్ ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా గుడి నీడ పడతది. నీకు ఇబ్బందయిపోతది. నువ్వు కొనొద్దు అనేసి అక్క చెప్పింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నా పేరు చెప్పొద్దు. దాంతో నేను పడలేను అనంటే, అందరం ఫ్రెండ్సే గదా! నువ్వు అలా ఎలా చెప్తావు దాంతో ప
హ్మ్.